తల్లమ్మ, మరి రాముడి భార్య పేరేంటి?
సీత.
సీతమ్మ. మరి రావణాసురుడి భార్య పేరేంటి?
మండోదరి.
మండోదరి. లక్ష్మణుని భార్య పేరేంటి?
ఊర్మిళ.
ఊర్మిళమ్మ. ఓయమ్మ నా బంగారమే. మరి లక్ష్మణుడు చచ్చిపోతే ఎవరు ఎవరు బతికిచ్చారు?
హనుమాన్.
హనుమాన్ చచ్చిపోతే బతికిచ్చాడా లేకపోతే
మూర్ఛపోతే.
మూర్చిపోతే బతికిచ్చాడమ్మా? హనుమాన్ ఎట్లా బతికిచ్చాడు?
సంజీవిని తెచ్చి బతికించ
సంజీవిని బతికిచ్చాడమ్మా. ఓ నాయమ్మే. సీత భర్త ఎవరు?
రాముడు.
రాముడు. ఇప్పుడు మండోదరి వాళ్ళ భర్త ఎవరు?
రావణాసురుడు.
రావణాసురుడు. ఊర్మిళ వాళ్ళ భర్త ఎవరు?
భరతుడు.
ఊర్మిళ వాళ్ళ హస్బెండ్ లక్ష్మణుడు.
లక్ష్మణుడు.
మరి లక్ష్మణుణ్ణి చంపింది ఎవరు?
ఇంద్రజిత.
ఇంద్రజిత్. ఇంద్రజిత్ రావణాసురుడికి ఏమవుతాడు?
తమ్ముడు.
ముందు చెప్పింది కరెక్ట్.
కొడుకు.
కొడుకు కరెక్ట్. రావణాసురుడికి ఎంతమంది తమ్ముళ్ళు ఉన్నారు?
ముగ్గురు. కుంభకర్ణుడు. అమ్మను అడుగొస్తా.
అమ్మా అడిగొస్తావా? నీకు తెలిసి నేను చెప్పు, తర్వాత అడిగొద్దు కానీ.
కుంభకర్ణుడు, ఇంకా నాకు తెలియదు, విభీషణుడు, ఇంకేదో
విభీషణుడు, మా మా మారీషుడు,
మండు, మారీచుడు, ఇంకెవరో.
ఇంకా అయ్యే గుర్తున్నాయి అమ్మా. ఇంకా నీకు తెలిసిన స్టోరీ చెప్పు రాముడు గురించి.
రాముడు వాళ్ళ నాన్న దశరథుడు ఏమంటాడంటే, ఫస్ట్ ఫారెస్ట్ వెళ్ళిపోతాడు కదా, ఫస్ట్ ఫారెస్ట్ వెళ్ళిపోతాడు.
అమ్మా
అప్పుడు వెళ్ళే లోపల విష్ణు మిత్రుడు వచ్చి రాము రాముడు ఏమైనా ఏమంటాడు?
ఇద్దరు వచ్చి అంటే విశ్వామిత్రుడును వచ్చి ఏమని అడుగుతాడు?
నువ్వు చెప్పు.
రామ రాముడిని నాతో పాటు పంపించమని అడుగుతాడు.
అప్పుడు
నువ్వు చెప్పు
నువ్వు చెప్పు, నాకు గుర్తులేదు, నాకు గుర్తులేదు చెప్పు.
అమ్మా, తర్వాత నేర్చుకుని చెప్పు కన్నయ్య. అమ్మా ఓకే, thank you తల్లిగాడు.